ఎవరు నువ్వు నువ్వెవరు పని మనిషి అచ్చా నేను ఇంటి ఓనర్ని అమ్మగారు మీరా బాగున్నారా మంచి నీళ్ళు తీసుకురమ్మంటారా పోనీ మజ్జిగ తీసుకురమ్మంటారా సల్లగా ఉంటుంది ఓవరాక్షన్ చేయకే ఇలా ఈ ఇంట్లో వాళ్ళని బుట్లో పడేసావు నేను బుట్టలో ఇంటి ఓనర్ ఇక్కడ అవును కదా అమ్మగారు నాకు డౌట్ ఈ ఇంట్లో రెంట్కుండే మా అమ్మగారు అయ్యగారు యావయ్యారు ఇల్లు రెంట్కి దిగినప్పుడు అడ్వాన్స్ ఇవ్వమన్నా ఇవ్వాలా రెంట్ పెంచుతానన్నా ఒప్పుకోలా ఇల్లు నీట్గా ఉంచమన్నా ఉంచలా ఫోన్స్ ఎత్తలేదు మెసేజెస్కి రిప్లై లేదు బాగా ఆలోచించా రాత్రికి రాత్రే ఇల్లు ఖాళీ చేయించా ఇప్పుడు నెక్స్ట్ కోసం అంతేగా ఇంటి ఓడితో పెట్టుకుంటే ఎవరి అంతేగా కానీ ఇప్పుడు నా పరిస్థితి ఏంటి మేడం ఈ ఇంటి నేను నమ్ముకొని ప్లాన్ చేసుకున్నా గవర్నమెంట్ అర్ధాంతరంగా రెండు వేల నోట్లు వదిలేసినట్టు నన్ను ఇలా వదిలేస్తే నా పరిస్థితి ఏమైపోను నా గతే ఏమైపోను మీరే పెద్ద మనిషి చేసుకుని నాకేదైనా దారి చూపిస్తే ఓఎస్ తలుపు తీసుకుని బయటికి అదే దారి దారి చూపించమంటే బయటికి పోమంటారేంటండి నువ్వే కదే బయటికి దారి అడిగావు దారి చూపించమంది నా బతుక్కి బయటకు కాదు ఎండిపోయిన ప్లేట్ ని విమ్మేసి కడిగినట్టు నాకు కూడా ఇప్పుడు ఏంటి నేను కూడా బట్టల ఫీల్ అయి బండే బాధనా కాదమ్మగారు స్ట్రీట్ లైట్ లేని నా స్ట్రీట్ కి ఓ టార్చ్ లైట్ ఏమని అడుగుతున్నా గిల్లు rent ఇవ్వమంటే ఇస్తా గాని ఇప్పుడు నీ బతుకి నేను ఎక్కడ వెలుగునిచ్చేది ఏంటో ఎక్స్క్యూజ్ మీ ఎవరెవరు ఎవరు ఇల్లు రెంట్ కుందన వచ్చినాం ఆ ఆ ఇల్లు ఈస్ట్ ఫేసింగ్ వెస్టర్న్ డైనింగ్ టేబుల్ డబుల్ బెడ్రూమ్ రూమ్ ఫ్లాట్ వెనక స్టోర్ రూమ్ ఉంది ఎండాకాలంలో ఒకసారి నీళ్లుస్తాయి వాటర్ ట్యాంకర్లే వాడుకోవాలి పదిహేను వేలు రెండు నెలలు అడ్వాన్స్ చేయాలి ఓకే గా అయితే ఒక మంచ్రో చూసి దిగుతాం మేడం జస్ట్ నో మీ yes ఇల్లు రెంట్కి ఇవ్వడానికి అదేవరు దిగడానికి మీరెవరు అంటే ఆవిడ ఓనర్ అయినప్పుడు మేం టెనెంట్స్ అవుతాం కదా ఆవిడ ఓనర్ అయితే మరి ఎవరు అయ్యో మీ ఇంత పరిచయం లేదు మేడం ఎన్నిసార్లు ఎంత మంది కని చెప్పాలి అంద ఓనర్ ఆఫ్ దిస్ హౌస్ ఆ మళ్ళీ గామెవరు అది ఇంటి పని మనిషి అయ్యో సారీ అండి చూసుకోవాలి కదా రామ్ ఎక్కడ గ్యాప్ ఇవ్వకుండా రెడీ చేయకుండా మాట్లాడుతుంటే నువ్వు సరే సర్లే ఇంటి రెంటేమో పదిహేను వేలు ఆల్రెడీ చెప్పేస్తే అమ్మగారు సమ్మర్ లో వాటర్ ఇష్యూస్ అది కూడా చెప్పేసా అమ్మగారు అన్ని నువ్వు చెప్తా మరి నేను ఎందుకు అమ్మగారు ఎవరు ఇంటికి రెంట్ తీసుకునేవారు సాక్షాత్తు ఓనరు సరే సర్లే సరే అదే టైం కి ఇవ్వాలి ఇల్లు నీట్ గా ఉంచాలి సరేనా అమ్మగారు నా గురించి కూడా కొద్దిగా ఈవిడ పేరు చారుశీల ఈ ఇంటి పరిమనిషి సెట్ అయితే మీరు కూడా పెట్టుకోండి అంటే అది ఉట్టిగా మాట్లాడు చెడగొట్టకు ఇంటితో పాటు పని మంచి కూడా దొరికిందా ఇల్లు మంచి టైం చూసుకొని దిగుతామండి థ్యాంక్ యూ మంచి టాటా బాగా చెప్పావు ఇంటికి వచ్చినప్పుడు చెప్పులు బయట లోపలికి రావాలి వెళ్ళిపో స్పీడ్ గెలిపో దారి